డాక్టర్స్ ఈ మధ్య చెప్తున్నారు, మంచి ఆరోగ్యం కోసము ఎప్పుడూ సంతోషంగా నవ్వుతూ ఉండాలని. మంచి ఆరోగ్యం కావాలంటే మొదట మనకి మంచి అలవాట్లు ఉండాలి. త్వరగా నిద్రపోవాలి, దినానికి ముప్పై నిమిషాలు ఎక్సర్సైజ్ చేయాలి, ప్రాపర్ డైట్ తీసుకోవాలి, మంచి హ్యాబిట్స్తో ఉండాలి, మంచిగా బిహేవ్ చేయాలి, ఇతరులను ప్రేమించాలి, ఇతరులని క్షమించాలి, ఇతరులకు ఎటువంటి హాని తలపెట్టకూడదు, మోసం చేసి ధ ధనము సంపాదించకూడదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇలా ఎప్పుడైతే మనము మంచి చేస్తామో మంచి అనేది మనకు రిటర్న్ అవుతుంది. దాని ద్వారానే మనకు సంతోషం కలుగుతుంది. అంతేగాని మనము అడ్డదారులు తొక్కి పైకి ఎదుగుదామని అంటే ఆ సంతోషం ఎక్కువ కాలం నిలవకపోవచ్చు. వాక్యంలో ఈ రకంగా రాయబడి ఉంది, సంతోషం గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయననుంది. మనం ఇతరులను గనక నలగొడితే గుర్తుపెట్టుకోవాల్సింది మనం నలిగిపోతామని. ఇతరులను ఎలా అయితే మనము చూస్తామో అలాగే దేవుడు మనల్ని చూస్తాడని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఈ చెడు ఏదైతే మనుషుల మనసులో ఉండిపోతూ ఉంటుందో అదే ఒక బ్యాడ్గా తయారవుతూ ఉంటుంది. దానివల్లే ఆరోగ్యం చాలామంది పాడవుతూ ఉంటుంది. అందుకే ఎప్పుడు మనం పాజిటివ్గా ఉండాలి. అలా అప్పుడే మనలో కూడా పాజిటివ్నెస్ అనేది ఉంటుంది. God bless you all and praise the Lord.